So first like for example ఒకసారి ఎట్లా అంటే లైక్ ఆ సబ్జెక్ట్ మీద కంపల్సరీ నాలెడ్జ్ వచ్చిందా తెలుసుకోవడానికి prelims ఒక సబ్జెక్ట్ చదివి వెంటనే సెక్షనల్ టెస్ట్ రాయండి. దానిలో మనకి ఒక పర్ఫార్మెన్స్ గేజ్ వస్తుంది, ఆ సబ్జెక్ట్లో మనం ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్నామా లేదా అనేది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఫుల్ లెంత్ టెస్ట్లో రాయడము ముందే. సో ఎట్లా అంటే ఇప్పుడు ఫుల్ లెంత్ టెస్ట్ మనకి ఏం చేస్తుంది అంటే అన్ని సబ్జెక్ట్స్ మీద జస్ట్ లైక్ prelims టెస్ట్లో అన్ని సబ్జెక్ట్స్ మీద డిఫరెంట్ అన్కన్వెన్షనల్ అడుగుతారు కదా. సో అలాంటిది ప్రాక్టీస్ చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అంతే చదువుతారండి, ప్రతి ఒక్కరి దగ్గర నాలెడ్జ్ అంతే ఉంటుంది, సేమ్ రిఫరెన్స్ బుక్స్ వాడతారు, సేమ్ ఇన్ఫర్మేషన్ గెయిన్ చేస్తారు. బట్ అలా ప్రాక్టీస్ వల్ల ఒక స్కిల్ డెవలప్ అవుతుంది. సో ఎలా అంటే ఓకే మనకి సో చాలా ఇన్ఫర్మేషన్ గుర్తుండదండి, it's just a conceptual, మనం లెర్న్ చేసిన కాన్సెప్ట్స్ నుంచి ఆన్సర్స్ ఎలా డిరైవ్ చేస్తున్నాం అనేది prelims కి ఇంపార్టెంట్. సో దానివల్ల don't focus on like మర్చిపోతున్నాం అనేది ఎప్పుడు బాధపడకండి, ఎందుకంటే ఎవ్రీబడి మర్చిపోతారు. బట్ ఉన్న ఇన్ఫర్మేషన్ నుంచి ఆన్సర్ ఎలా రాబట్టాలి అది అనే దాని మీద ఫోకస్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్. సో అది మనము టెస్ట్ రాయడము ఇలాంటి సిచ్యువేషన్స్కి మనల్ని ఎక్స్పోజ్ అయ్యి అప్పుడు మన బ్రెయిన్ని థింక్ చేపించడము ఇవి important. So it will come with full length test practice, ఒక టైం లిమిట్ పెట్టుకొని మళ్ళీ ఆ ఫుల్ లెంత్ టెస్ట్ ఒక 2 hours రాస్తే 3-4 hours దాన్ని అనలైజ్ చేసుకోవాలి. ఓకే మనము ఎందుకు ఆన్సర్ రావట్లేదు, అక్కడ ఇన్ఫర్మేషన్ లేకుందా, లేక క్లారిటీ లేకుందా అనేది ఫోకస్ చేస్తూ ఇలా ఇంక్రిమెంటల్ లెర్న్ చేసుకోవాలండి.